Hi bro, hi.
Bigg Boss చూస్తుంటారా?
చూస్తా బ్రో.
ఇప్పుడు ఒక టాపిక్ నడుస్తుంది కదా, టాస్క్ ఇచ్చి 12 మంది, అదే 12 టాస్క్లు ఇచ్చి 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయని చెప్తున్నారు కదా, అది దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును. అవును. అంటే నిజంగా బిగ్ బాస్ ఎప్పుడు ఈ రకం జరగలేదన్న. లైక్ ఎప్పుడు ఒక ఇద్దరు నలుగురు వైల్డ్ కార్డ్స్ వస్తుంటారు. ఈసారి అసలు ఊహించిన రకంగా 12 మంది వైల్డ్ కార్డ్ రావడం అనేది సో నిజంగా కొంచెం సర్ప్రైజ్, ఒకటి బిగ్ ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. ఒక భూకంపం అని అన్నాడు, భూకంపం జరిగినట్టు ఫీలింగ్ వచ్చింది. చూడన్న, అంటే 12 మంది ఎందుకు చేస్తున్నా కదా, అంటే ఉన్న వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ రావట్లేదా? అవును, ఎంటర్టైన్మెంట్ రావట్లేదు.
అవును.
సో వాళ్ళు ఎట్లా గేమ్ ఆడతారు కాబట్టి సో వాళ్ళతో పాటు ఇంకా 12 మంది ఆడేసి అసలు బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ వస్తుంది ఫీలింగ్ వస్తుందన్న. చూడండి, బిగ్ బాస్ టైటిల్ ఏదంటే ఒక్కసారి కమిట్ అయితే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అన్నారు. సో మేము స్టార్టింగ్ బిగ్ బాస్ అంటే బిగ్ బాస్ ఏం లేవలేకపోయింది. ఓన్ శేఖర్ బాషా ఒక వ్యక్తి తను కామెడీ చేయడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ చాలా ట్రోల్స్ అయ్యి ఆ బిగ్ బాస్ రకమైన హైప్ ఇచ్చింది, అవునా కాదన్న.
అవును.
సో ఆ రకంగా బిగ్ బాస్ కొద్దిగా లేచింది అన్నమాట బిగ్ బాస్ వల్ల. సో శేఖర్ బాషా అయితే ఎంటర్టైన్మెంట్ లేకపోవడం వల్ల కొద్దిగా డిసప్పాయింట్ అన్న ఫీలింగ్ వచ్చింది. సో ఎనీవే ఇప్పుడు 12 మంది తీసుకుంటాం జరిగింది, బాగా అనిపిస్తుంది అన్న.
అవును. ఇప్పుడు ఆ 12 టాస్క్లు ఆడి 12 టాస్క్లు ఆడితే ఒక్కో టాస్క్ 1,00,000 రూపాయలు అంటున్నారు కదా, అదేంటి?
అంటే గేమ్ ఆడితే విన్ అయితే మాత్రం 1,00,000 రూపాయలు అన్న. నాకు ఒక క్వశ్చన్ చెప్తాను, అవునా కాదన్న? బిగ్ బాస్ ఫస్ట్ లో ఏం చెప్పిండన్న, ఈ బిగ్ బాస్ లో 2 ట్విస్టులు ఉంటాయి. ఏంటంటే క్యాప్టెన్సీ లేదన్నాడు, ప్రైజ్ మనీ లేదన్నాడు. కానీ మళ్ళీ అవే పెడతాడు. ఎగ్జాంపుల్ క్యాప్టెన్సీ లేని ప్లేస్ లో ఏం పెట్టాడు, చీఫ్ లో పెట్టాడు. క్యాప్టెన్సీ అంటే హ్యూమానిటీ. సో వాటర్ ప్లేస్ లో ఇప్పుడు ఏం పెట్టాడు, చీఫ్ లో పెట్టాడు.
అవును.
ప్రైజ్ మనీ లేదన్నాడు, ఇప్పుడు లక్ష లక్షలు కుమ్మరిస్తున్నాడు. సో మరి తన మాట మీద తన లేడు, మరి నాకు ఏం అర్థం కావట్లేదు. ఇంకోటి నిన్న జరిగిన నామినేషన్స్ అన్న అసలు చాలా క్రేజీగా అనిపించింది. ఒక విషయం తన మన ఆదిత్య ఓం వచ్చి పృథ్వీ నామినేట్ చేస్తాడు. పృథ్వీకి వచ్చి పృథ్వీ నువ్వు చాలా ఎఫర్ట్స్ వాడుతున్నావు అని అంటాడు. సరే తను యాక్సెప్ట్ చేస్తే ఒక కోసం సోనియాకి ఏమంటే, సోనియా నువ్వు లైక్ ముందు లాగా లేవు, నువ్వు ముందు చాలా బాగా ఆడావు, మన యష్మి టీం లో చాలా బాగా ఆడావు, కానీ నిఖిల్ టీం పోయిన తర్వాత ఒక రాజమాత లాగా నీ అంత నువ్వు ఫీల్ అవుతున్నావు అన్న ఫీలింగ్ చెప్తా అంట. నిజంగా నాకు అనిపించింది, నిజంగా నిఖిల్ దగ్గరకు పోయినప్పటి నుంచి తను అట్లనే తన ఓవర్ గా మారిపోయింది, అసలు ఎవరితో మారతలేదు, ఓ నిఖిల్ చిన్నోడు పెద్దోడు అన్న ఆర్కంగా ఉంటుంది. ఒక చెప్తానా, ఆ పాముతో సాహసం చేసిన వాళ్ళు పాము కాటికి పోతున్నా నిఖిల్ తనతో ఎందుకు సాహసం చేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. చూడన్న, ఈ రకంగా చేయడం వల్ల 100% నిఖిల్ చాలా బ్యాడ్ వస్తుంది అన్న.
కాదు, ఇప్పుడు నిఖిల్ అంటే గుర్తుకొచ్చింది నాకు కూడా. ఇప్పుడు నిఖిల్ సోనియా వెనక పడ్డాడు, దాని వల్ల నిఖిల్ గేమ్ అంతా పోతుంది అని అంటున్నారు జనాలు కూడా. జనాలు అనడమే కాదు, మనకి షోలో కూడా కనిపిస్తుంది నిఖిల్ అలా అయిపోయాడు, తర్వాత పృథ్వీ సోనియా వీళ్ళు మాయలో పడిపోయాడు అని చెప్పి జనాలు అంటున్నారు. అటు విష్ణుప్రియ వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. దాని మీద మీ స్పందన?
స్పందన అదే చెప్తున్నా కదా, 100% సోనియా తను తప్పు చేస్తుంది. చూడన్న, సోనియా ఏమంటారన్నా, మేము స్టార్టింగ్ చూసుకుంటే శేఖర్ బాషా స్టార్టింగ్ లో చెప్తా, శేఖర్ బాషా మోసంతో గేమ్ ఆడుతుంటే మోసంతో గేమ్ అనేది డైన్ లో అద్దుకుంది అంటది, అక్కడ వదిలేసేది, అక్కడ నీట్ అయింది. ఇంకోటి అంటే మన పాపం విష్ణుప్రియకి నీకు తల్లిదండ్రులు లేరేమో, నాకు తల్లిదండ్రులు ఉన్నారు అన్న మాట్లాడుతుంది. నిజంగా అనుకున్న విష్ణుప్రియ తల్లిదండ్రులు లేరు కాబట్టి అట్లా అన్నది. నిజంగా ఆ రోజు విష్ణుప్రియ గంట సేపు ఏడ్చుంటే మాత్రం ఎక్కడ సింపతి గెయిన్ అయ్యేదన్న. తర్వాత నాగార్జున వచ్చి కూడా ఒక వీడియో చూపిస్తాడు, నువ్వు విష్ణుప్రియ గలీజమంటున్నాను. నేను ఏమనుకున్నా, విష్ణుప్రియ సోనియా నామినేట్ చేసాను అనుకున్నా, కానీ అలా సోనియా నామినేట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది. ఆ అందరికన్నా విష్ణుప్రియ కామన్ ఏమంటే మీకు మధ్య అంటే నీకు నిఖిల్ మధ్యలో ఏదో ఉంది అని అంటే అలాగే I don't like this adulterated comedy అని అంటది. ఇప్పుడు తనే పోయి మళ్ళీ యష్మి సోనియా నీకు పృథ్వీ ఏమంటే అరే పృథ్వీ నీకు యష్మి అంటే ఇష్టం అన్నట, నువ్వు వేసానేమో నీతి వేరే వేసానేమో భూత. ఆ రకంగా నిజంగా యష్మి మన సోనియా ఈ రకంగా మాట్లాడమని ప్రజలకు నచ్చలేదు. అంతే నిన్న గేమ్స్ ఆడదు ఏ విషయం తను ఈ రకంగా వల్గాటి మాట్లాడి ప్రజలకు నచ్చలేదు. తను ఏమనిపిస్తుంది అంటే ఒకటున్న నా ఉప్పు కప్పు నంబు నిఖిల్ సోనియా చుట్టూ తిరుగుచుండు, ఎంత చెప్పినా మానకుండు విశ్వదాభి రామ నిఖిల్ సోనియా చుట్టూ బాగా తిరగడం బంజేరా మామ అన్న ఫీలింగ్ ప్రజలకు కలిగిందన్నాం. ఈ రకంగా నేను చెప్తా. అంతేందుకన్నా మీరు చూడండి, ఇంకొక పాయింట్ మాట్లాడాలి, నాగమణికంఠ నుంచి మాట్లాడాలి. నాగమణికంఠ చాలా రకాల కన్నా చాలా ఫస్ట్ నుంచి చూసుకుంటే తన గేమ్ ఆడింది ఏముండదు. చాలా చాలా ఏంటంటే ఎప్పుడు చూసినా నాకు నా పెన్షన్ కావాలి, నా పిల్లలు కావాలి, బిగ్ బాస్ అరే బతుకు జట్క బండి కోర్టు తీసుకో, బతుకు జట్క బండి పోయేటోని బిగ్ బాస్ తీసుకొస్తే ఇట్లనే ఉంటది. అరే గేమ్ ఆడింది లేదు, పీకింది ఏం లేదు, ఓన్ ఏం నాకు పెన్షన్ కావాలి, నా పిల్లలు కావాలి అండ్ ఇది మన రచ్చబండ నా ఇది.
Bigg Boss top 5 contestants ఎవరు అనుకుంటున్నారన్న మీరు?
సో నేను అనుకుంటున్నా ఫస్ట్ ప్లేస్ లో నిఖిల్ ఉంటాడు, సెకండ్ ప్లేస్ లో విష్ణు ఉంటాడు, థర్డ్ ప్లేస్ లో మన యష్మి ఉండే ఛాన్స్ ఉంది, ఫోర్త్ ప్లేస్ లో నబీల్ ఉండే ఛాన్స్ ఉంది, ఫిఫ్త్ ప్లేస్ లో నైనిక్ ఉండే ఛాన్స్ ఉంది.
ఈ వీక్ లో ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
<laughs> అవునా కాదన్నా, మీరు ఒకసారి యూట్యూబ్ ఆన్ చేసి చూడు, ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసి చూడు, అందరూ కూడా eliminate Sonia, eliminate Sonia, eliminate Sonia elimination button అని కొడతారు. 100% సోనియా కూడా తక్కువ ఓటు పడుతున్నాయి. సోనియా వస్తే పృథ్వీ నడిచే ఛాన్స్ ఉందన్న.
అంటే సోనియా గానీ పృథ్వీ గానీ ఎలిమినేట్ అవ్వచ్చు అంటారు.
100%.